ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం ఒక సినిమా గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే రీ రిలీజ్ ట్రెండ్ని సెట్ చేసింది. అసలు పోకిరితో రీ రిలీజ్ స్టార్ట్ అయ్యి ఇంద్ర కలెక్షన్లు భారీ కొట్టింది. పోకిరి పెద్ద రికార్డులు సెన్సేషన్ చేసింది. అలాంటిది అన్ని సినిమాల రికార్డుని ఈ బాహుబలి ఎపిక్ చెల్లాచెదురు చేసింది. ప్రభాస్ ఫ్యాన్స్ మామూలుగా ఎంజాయ్ చేయలే ఈ సినిమా. అస్సలు ఎక్కడ చూసినా యూట్యూబ్లో ఉంది, హాట్స్టార్లో ఉంది, మా టీవీలో 30-50 సార్లు వేసింటారు. అరిగిపోయేదాకా జనాలు చూసింటారు సినిమాని. అయినా కానీ 30 కోట్లు కలెక్షన్ చేసిందంటే ఈ సినిమా. కొన్ని సీన్స్ యాడ్ చేశారు చూడి, ఇంటర్వెల్ ఎలివేషన్స్ పడ్డాయి ప్రభాస్కి. ఏ హీరోకి వల్లే అట్లా మామూలుగా వల్లే. అనుష్క మాహిష్మతి ఊపి పిలుచుకో, నా కొడుకొచ్చాడు, బాహుబలి తిరిగి వచ్చాడు. ఆడ ఉంటుంది నాయన ఎలివేషన్స్ మామూలుగా లేదు. జనాలు విజిల్స్ కేకలు, బాబా. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే మళ్ళా పుట్టినారనుకో. ప్రభాస్ మళ్ళా కొత్త సినిమా గురించి ఇంత కలెక్షన్లు రావేమో. 30 కోట్లు కలెక్షన్ చేసింది ఒక్క సినిమా. రిలీజ్ అయిన సినిమా 40-50 సార్లు ప్రతి ఒక్కళ్ళు చూసింటారు ఈ సినిమాని. అలాగే ప్రభాస్ ఫ్యాన్స్ థియేటర్లో అల్లరి అల్లరి, మామూలు అల్లరి కాదు అస్సలు. జక్కన్న మామూలుగా ప్లాన్ చేయలే, రీ రిలీజ్ ట్రెండ్ని చెక్ చేశాడు. అలాగే పోకిరి సినిమా కలెక్షన్లు కానీ, గబ్బర్ సింగ్ కలెక్షన్లు కానీ, ఇంద్ర కలెక్షన్లు కానీ, మాస్ మూవీ కలెక్షన్లు కానీ అన్నిటికీ బాహుబలి ఎపిక్ చెక్ పెట్టింది. అవన్నీ 5 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు కలెక్షన్ తెచ్చే ఈ సినిమా 30 కోట్లు కలెక్షన్ చేసింది. ఇంకా రన్ అవుతుంది ఈ సినిమా. ఈ 10 రోజులు ఆడుతుంది సినిమా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రభాస్ సినిమాని ఎంతమంది చూశారో, ఈ బాహుబలి రీ రిలీజ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ థియేటర్లో. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గురించి చేసుకోండి. అన్నట్టు మర్చిపోయినాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏం చేస్తుంది. Okay, bye.